D eight news కి స్వాగతం. ప్రకాశం జిల్లాలో వినుకొండ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ జీవి ఆంజనేయులు పేరుతో స్టిక్కర్ ఉన్న కారును పోలీసులు ఆపారు. పరిశీలించి చూస్తే పోలీసులు నిర్ఘాంతపోయారు. కారుకు ఉన్న ఎమ్మెల్యే స్టిక్కర్ నకిలీదని తేలింది. పరిశీలించి చూస్తే.
పోలీసుల కారుకు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు స్టిక్కర్ను తగిలించుకుని టోల్ గేట్ల వద్ద సిబ్బందిని బురిడి కొట్టిస్తూ టోల్ చలానాలు చెల్లించకుండా దర్జాగా తిరుగుతున్న మున్వర్ అనే వ్యక్తిని ఎర్రగొండపాలెం పోలీసులు అరెస్ట్ చేశారు. మార్కాపురం ప్రాంతానికి చెందిన మున్వర్ గతంలో గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు వద్ద కార్ డ్రైవర్గా ఉన్నాడు. ఆ క్రమంలో మాజీ ఎమ్మెల్యే పేరుతో ఉన్న స్టిక్కర్పై పల్నాడు జిల్లా వినుకొండ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయుల పేరుతో నకిలీ స్టిక్కర్ చేయించి ఆటాడించారు. అదేవిధంగా తన ఇంతియాజ్ కార్ నెంబర్ ప్లేట్లోని డి అనే అక్షరం కనబడకుండా బ్లూ కలర్ స్టిక్కర్ అతికించి జాతీయ రహదారిపై ఉండే టోల్ గేట్స్తో పాటు ఫారెస్ట్ టోల్ గేట్స్ వద్ద చలానాలు చెల్లించకుండా కారును అద్దెకు తిప్పుతున్నాడు. ఈ క్రమంలో జాతీయ రహదారిపై ఉన్న మిల్లంపల్లి టోల్ ప్లాజా వద్ద పోలీసులు వెహికల్స్ చెక్ చేస్తుండగా మున్వర్ తన కారుతో అక్కడకు వచ్చారు. నెంబర్ ప్లేటుపై అనుమానం కలిగిన ఎస్ఐ చౌడయ్య ఆరా తీస్తుండగా ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న కారును ఆపుతారా అంటూ మున్వర్ నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. దీంతో కారుపై ఉన్న ఎమ్మెల్యే స్టిక్కర్ని కూడా నకిలీది కావడంతో మున్వర్పై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు.
ఎస్పీ గారు శ్రీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు మరియు మార్కాపురం డిఎస్పి నాగరాజు గారి ఆదేశాల మేరకు మే సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్స్లో భాగంగా ఈ నేరాలని అరికట్టడం కోసం సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్లు చేయమని ఆదేశించారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం ఎస్ఐ గారు మరియు వారి సిబ్బంది కలిసి మిల్లంపల్లి టోల్ ప్లాజా వద్ద వెహికల్ చెకింగ్ని నిర్వహిస్తుండగా ఉదయం సుమారు ఎనిమిది గంటల సమయంలో ఒక కారు రావడం గమనించి దాన్ని ఆపడం జరిగింది. దాన్ని ఆపి కారును పరిశీలించగా ఒక ఎమ్మెల్యే స్టిక్కరు ఉంది. దాని మీద కొంచెం పేర్లు అతికించినట్లుగా అనిపించి ఎస్ఐ గారు ఏంటిది ఇలా ఉంది అని చెప్పేసి దాని గురించి విచారించగా అతను ఫస్ట్లో సమాధానం చెప్పలేదు. తర్వాత గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారి దగ్గర అప్పుడు అప్పట్లో డ్రైవర్గా పనిచేసినట్లు ఆ స్టిక్కర్ని తీసుకొని ప్ర ప్రస్తుతం వినుకొండ ఎమ్మెల్యే గారి పేరుని కట్ చేసుకొని స్టిక్కరింగ్ చేయించుకొని దాని మీద అంటించి ఈ టోల్ ప్లాజాలో మరియు ఫారెస్ట్ వాళ్ళు విధించే చలానాలను తప్పించుకుంటానికి కానీ ఆ స్టిక్కర్ని వాడుతున్నట్లు అతను ఒప్పుకున్నాడు. దాని మీద మార్ఫింగ్ చేసిన నేరాలపై అతనిపై కేసు నమోదు చేయడమైంది. అలాగే ఫార ఈ టోల్ ప్లాజాలని దాటి వెళ్ళేటప్పుడు ఆ నంబర్ మీద ఫై చలానాలు కొడతారని చెప్పేసేసి ఆ నంబర్ కూడా A P zero seven D Z one eight zero seven అయితే ఆ డి అనే అక్షరానికి కూడా బ్లూ కలర్ స్టిక్కర్ అంటించేసి అది కూడా కనపడకుండా చేశాడు. దాని మీద ఎంవీ యాక్ట్ కింద కూడా ఒక కేసు నమోదు చేయడం జరిగింది. రేపు కానీ ఈరోజు సాయంత్రం అతన్ని కోర్టు నందు హాజరుపరుస్తాము. అందరికీ కూడా.